అనేది అలాగే నిలబడిపోతుంది. సో ఇప్పుడు ఇద్దరు మన సిపిఓ గారు కావచ్చు, డిడి గ్రౌండ్ వాటర్ కావచ్చు, ఇద్దరు డెఫినెట్గా ఇప్పుడు నా దగ్గర పనిచేసిన కాలం ఒక వన్ ఇయర్ తక్కువ కాలం అయినప్పటికీ కూడా బిగ్ అచీవ్మెంట్స్ ఇద్దరు చేయడం జరిగింది. ఏ అచీవ్మెంట్స్ మీరు చెప్పగలరా? పీ ఫోర్ కంప్లీట్గా సింగిల్ హ్యాండెడ్గా P four district vision plan, అలాగే కాన్స్టిట్యున్సీ విజన్ ప్లాన్స్, ఇవన్నీ సిపిఓ గారు కంప్లీట్గా నేను టెన్ థర్టీ పర్సెంట్ నేను ఫోకస్ చేస్తుంటాను. బట్ అల్టిమేట్లీ కంప్లీట్గా వాళ్ళు సిపిఓ అండ్ సిపిఓ టీమ్ మండల లెవెల్ టీమ్స్తో కంప్లీట్గా మానిటర్ చేయడం జరిగింది. అంటే ఒక డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ సంబంధించి ఒక డెవలప్మెంట్ ప్లాన్ని క్రియేట్ చేశారు. సో ఇంకా సిపిఓ అంటే అన్నింటిలో ఆల్మోస్ట్ అన్ని యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. సో అలాగే మనకి శ్రీనివాస్ గారు డిడి గ్రౌండ్ వాటర్, ఈయన అచీవ్మెంట్ మీకు ఐడియా ఉందా? ఇక్కడ ఇక్కడ మనం పనిచేసిన దగ్గర, మిగతా చోట్ల కాదు.
డ్రాట్గా డిక్లేర్ కావడానికి డ్రాట్గా డిక్లేర్ కావడానికి రిపోర్ట్స్ ఏమన్నా?
డాట్ డిక్లరేషన్ రిపోర్ట్స్, అది పెద్ద అచీవ్మెంట్ కాదేమో. గ్రౌండ్ వాటర్ మన సీఎం గారు అనౌన్స్ చేసినప్పుడు గ్రౌండ్ వాటర్ లెవెల్ జిల్లాలో ఎంత ఉందండి? సెవెన్ పాయింట్ ఎయిట్. అంటే జనరల్గా మిగతా జిల్లాలో కంపేర్ చేస్తే మనం డ్రాట్ ఏరియా అనుకుంటాం కదా, బట్ మనం సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది. మిగతా జిల్లాలో చాలా వరకు వెనుకబడి ఉన్నాయి. సెట్ టూ. సో దీని కాజెస్ ఏంటంటే హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ మనం మ్యాక్సిమం చేసుకోవడం ఒకటి, సో ఈ ఇయర్ వర్షాలు పడడం ఒకటి, గ్రౌండ్ వాటర్ టేబుల్ ఇప్పటికీ కూడా ఇంకా సెవెన్ పాయింట్ ఫైవ్లోనే ఉంది. So that is achievement for Kurnool district. So generally ground water డిపార్ట్మెంట్లో ప్రికాషన్స్ కానీ వాటర్ కన్జర్వేషన్ యాక్టివిటీ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా డెవలప్మెంట్ ఉంటుంది.
గడపాలని వాళ్ళని కోరుకుంటున్నాం. నాకు ఈ సంవత్సరం ఎనిమిది నెలల్లో అన్ని రకాలుగా సహకారం అందించిన అందరు జిల్లాధికారి గారికి, కలెక్టర్ గారికి, డిఆర్ఓస్కి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బోర్వెల్ ట్యాంక్స్లో వేసేసి అక్కడక్కడ దాన్ని వాటర్ డైరెక్ట్ వాటర్ పంపితే లోపల షార్ట్లో అక్కడ సన్నిటి పోయేటట్టు కొద్దిగా అవకాశం ఉంది సార్. అది అది డెఫినెట్ సార్, అది యూస్ఫుల్ సార్. సో నాకు ఆస్పిరేషన్ బ్లాక్స్లో మూడు బ్లాక్స్ ఇచ్చినప్పుడు కూడా అక్కడ కూడా నాకు మంచి డేటాను ఇవ్వగలిగాను సార్ నేను. ఎందుకంటే ఆస్పిరేషన్ బ్లాక్స్ అక్కడ ఉన్న ఆ విలేజ్ ఆ విలేజ్లో ఎంత డెవలప్మెంట్ ఉందో ఆ- ఆ- ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సి వచ్చింది సార్. తీసుకొని నేను ప్రొజెక్ట్ చేస్తేనే మనకు కొంచెం అది ఒక అది కూడా అడిషనల్గా నాకు ఒక టూ మీటర్స్ రావడం కూడా కారణం అదే సార్. యాక్చువల్లీ లెక్చర్స్ తీసుకోవడం. సో అదే సార్, నాకు ఉన్న ఆఫీసర్స్తో ఉన్న సంబంధం ఇప్పుడు నేను కో కోల్పో అంటే టెంపరీ ఇప్పుడు కోల్పోతున్నా కంటే నేను ఆల్వేస్ ఆల్వేస్ టచ్లో ఉంటాను సార్. నేను రిటైర్ అయినా కానీ I I be in touch with all and thank you for giving this opportunity sir. Thank you very much.
Please D D and P R గారు, J D social welfare, D D C గారు, please join the program.
All the best you future.
Thank you, sir. Thank you for felicitating Prabhakar Raju.
అండి, కూర్చోండి.
Sir sir.
All the best.
Thank you.